నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనము డిస్కస్ చేసే టాపిక్ వచ్చి గ్రే హెయిర్. అంటే జనరల్గా జుట్టు తెల్లబడడం అనేది వాడుక భాషలో అంటాం. దీన్నే ఆయుర్వేదంలో పాలిత్య అంటాం. అంటే కలర్ ఆఫ్ హెయిర్ చేంజ్ అవ్వడాన్ని అంటాం. అయితే ఈ గ్రే హెయిర్ అనేది మనం చూసుకుంటే మే అంత పెద్ద మేజర్ ఇష్యూ కాకపోయినా చాలామంది దీని గురించి పాపం ఫీల్ అవుతూనే ఉంటారు. అంటే అది చూసుకుంటే టీనేజ్ నుంచి ఒక మిడిల్ ఏజ్డ్ వాళ్ళ వరకు కూడా చూస్తుంటాం. అయితే దీనికన్నా ముందు మనకి ఫస్ట్ మాకు వచ్చే క్వశ్చన్ ఏంటంటే గ్రే హెయిర్ ఎలాంటి వాళ్ళకైనా చేంజ్ అవుతుంది అంటే దానికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ లోపల మన బాడీ రెసిస్టెన్స్, ఇమ్యూనిటీ బాగుంటుంది కాబట్టి అండ్ వీళ్ళకి వచ్చిన కారణం తెలుసుకొని ఇవ్వగలిగితే ఆ ఏజ్ వాళ్ళ వరకు కూడా మనము ట్రీట్మెంట్ చేయగలుగుతాం. బట్ ఏదైతే ఫిఫ్టీ సిక్స్టీ ఏజ్ వల్ల ఉంటుందో వాళ్ళ అంటే అడుగుతుంటారు డాక్టర్ గారు వాళ్ళకి తగ్గిస్తా అన్నారు కదా మాకు కూడా తగ్గుతుందా అంటే అది ఏజ్ వల్ల కాబట్టి దాన్ని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆ ఏజ్ వాళ్ళలో మనం గ్రే హెయిర్ నుంచి బ్లాక్ హెయిర్ అవుతుంది అనేది కరెక్ట్ కాదు. సో ఇప్పుడు మనం టాపిక్ వచ్చేసి మనం గ్రే హెయిర్ ఇన్ టీనేజ్ వాళ్ళలో చూస్తుంటాము. ఎందుకు ఈ టీనేజ్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ వాళ్ళల్లో ఏంటంటే ట్రాన్సిషనల్ పీరియడ్, అంటే అప్పటి నుంచి బాలావస్థ నుంచి ఒక టీనేజ్కి వచ్చినప్పుడు వాళ్ళలో కొన్ని హార్మోనల్ చేంజెస్ జరుగుతాయి. అయితే ఈ హార్మోనల్ చేంజెస్ జరిగినప్పుడు తెలుసో తెలియకో మన ఫుడ్ హ్యాబిట్స్ అనేవి చాలా ఇంపార్ట్ ఇంపాక్ట్ పడుతుంది. అంటే ఆ టైంలోనే బయట ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడము, ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినప్పుడు వాటర్ తక్కువ తీసుకోవడము, ఆర్ కూల్ డ్రింక్స్ లాంటివి ఏరేటెడ్ డ్రింక్స్ ఏవైతే బాడీకి హాని చేస్తాయో ఇలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల మన శరీరంలో మెటబాలిజం అనేది అప్స్ అండ్ డౌన్స్ అవుతుంది. ఈ మాట ఎందుకు చెప్పాను అంటే హెయిర్ అనేది ఏదో జస్ట్ ఉట్టి హెయిర్ ఒకటి పెట్టేస్తే సరిపోతుందని కాదు. హెయిర్ అనేది మన శరీరాన్ని నిజంగా చెప్పాలంటే స్కిన్ అనేది హెయిర్ అనేది మన శరీరము హెల్తీగా ఉందా లేదా అని చెప్పడంలో ఫస్ట్ కీలక పాత్ర వస్తుంది. మేము యాజ్ ఎ డాక్టర్గా ఫస్ట్ చూసేవి కూడా స్కిన్ ఎలా ఉంది, వీళ్ళ హెయిర్ టెక్స్చర్ ఎలా ఉంది అనేది అబ్జర్వ్ చేస్తుంటాం. సో అలాంటప్పుడు ఈ హెయిర్ గ్రే అవ్వడానికి రీజన్స్ చూసుకుంటే మన శరీరంలో మెలనోసైట్స్ అబ్జార్ప్షన్ అనేది ఈ పిగ్మెంట్స్ అంటాము. అది బాడీ మన సన్ నుంచి మనకి ఫుడ్ నుంచి ఇవన్నీ వస్తుంటాయి. ఎప్పుడైతే ఈ మెలనోసైట్స్ ఇమ్యూనిటీ తక్కువ ఉండి మెటబాలిజం వీక్ అయినప్పుడు ఆ మెలనోసైట్స్ అనేవి కలరింగ్ ఏజెంట్స్ అంటాం. అది మన స్కిన్కి ఎలా ఇస్తా కలరింగ్ ఇస్తుందో హెయిర్కి కూడా ఈ కలరింగ్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. వాటికి వాటి ఫంక్షనాలిటీ, వాటి పనితనం తగ్గిపోవటం వల్ల స్కిన్ స్లోగా ఈ హెయిర్ అనేది స్లోగా గ్రేగా టర్న్ అవుతూ ఉంటుంది. ఒక వెంట్రుకతో మొదలై అది మొత్తము స్కాల్ప్ అంతా ఉంటుంది. ఈ కారణంగా చూసుకుంటాం. అలానే ఆయుర్వేదంలో దీన్ని ఒక పైత్య లక్షణం అంటాం. అంటే మన స్కాల్ప్ అనేది ఎప్పుడు హైపోథాలమస్ చాలా వేడిగా ఉంటుంది. బట్ మనం చేసే యాక్టివిటీస్, మన లైఫ్ స్టైల్, మన థింకింగ్ వీటన్నిటి వల్ల కూడా ఈ హైపర్ పైత్యం పెరగటం వల్ల వేడి అనేది స్కాల్ప్లో ఉండిపోయి ఆ వేడి అనేది తట్టుకోనంత ఉండి ఈ కలరింగ్ ఏజెంట్స్ని డ్యామేజ్ చేస్తుంది. స్కాల్ప్కి కావాల్సిన పోషణ జరగక కూడా హెయిర్ అనేది గ్రేగా టర్న్ అవుతుంటుంది. అలానే ఇంకోసారి న్యూట్రిషనల్ డిఫిషియన్సీస్ అంటాం. అంటే సరిగ్గా మనం తీసుకునే ఫుడ్లో దాని మనకు కావాల్సిన న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్న ఫుడ్ తీసుకోకపోయినప్పుడు కూడా అది ఒక డిఫిషియన్సీ లాగా మనకి గ్రే హెయిర్ తెలుస్తుంది. ఇవే కాకుండా కొన్ని సందర్భాల్లో జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా ఈ గ్రే హెయిర్ ఉంటుంది. అయితే మరి దీనికి మనం ఎలా వస్తుందో తెలుసుకున్నాం. ఇప్పుడు దానికన్నా ముఖ్యం దీన్ని ఎలా తగ్గించుకోవాలి అంటే ఫస్ట్ థింగ్ మనం ఎప్పుడూ చెప్పేది ఏంటి, మన మన కల్చర్లోనే ఉంది అభ్యంగనం అంటాం. అంటే శరీరానికి ఆయిల్ ఎలా పెడతామో తలకు కూడా హెయిర్ ఆయిల్ అప్లై చేయమంటాం. అంటే ఆయిల్ అప్లై చేయడం అనేది ఏదో హెయిర్ రావటం ఒకటే కాదు, ఆ స్కాల్ప్లో ఆ వేడిని తగ్గించాలి. బయట వెళ్ళినప్పుడు ఎండ నుంచి డైరెక్ట్గా స్కాల్ప్కి ఆ వేడి ఉండకూడదు. ఆ ఎండ వల్ల సెల్స్ ఏవైతే డ్యామేజ్ అవుతాయో వాటి నుంచి రక్షణ రావాలి కాబట్టి హెయిర్ ఆయిల్స్ అప్లై చేయమంటాము. అయితే ఈ హెయిర్ ఆయిల్స్లలో కూడా మేము చెప్పే ఆయుర్వేదంలో కయ్యున్యాది అంటాం. అలానే మనకు అందరికి తెలిసింది భృంగరాజ, దీన్నే గుంటగలగరాకు అంటారు. దీన్ని పేస్ట్ లాగా చేయడము. ఇంకా మంచిగా మనం ఇంట్లో చేసుకునేది మెంతి కూర. వారంలో ఒకసారి దీన్ని ఏంచి మెంతి కూరని పేస్ట్ లాగా చేసి సింపుల్ మన కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేసి హెయిర్ ప్యాక్ లాగా వేయటం వల్ల ఆ ప్యాక్ వల్ల ఆయిల్ అప్లికేషన్ చేసి మైల్డ్గా స్టీమ్ ఇచ్చి ఈ ప్యాక్ వేయటం వల్ల మెంతి కూరకి, హైబిస్కస్కి అంటే మందారాకు వీటికి ఉండే గుణం వల్ల కలరింగ్ అనేది కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. అలానే మనం తీసుకునే ఫుడ్లో కూడా బాదాం లాంటిది, న్యూట్రిషియస్ ఫుడ్, పాలు, పెరుగు ఇలాంటివి ఉండి ఉంటే ఈ హెయిర్కి కావాల్సినంత పోషణ జరుగుతూ గ్రే హెయిర్ అనేది స్లోగా తగ్గుతూ వస్తుంది. ఏది ఏమైనా ఇది లోపల నుంచి కరెక్షన్ చేయాల్సి ఉంటుంది హెయిర్, గ్రే హెయిర్ అనేది. దానికి తగ్గట్టు ఆయుర్వేదం ఔషధాలు ఏవైతే నేను చెప్పాను ఇంతకుముందు అవి కాకుండా ఔషధాలలాగా మహామంజిష్టాది కషాయము, అలానే అశ్వగంధారిష్టము ఇలాంటివి మీరు ఒక ఆయుర్వేద వైద్యుడి పర్యవేక్షణలో తీసుకోగలిగితే ఎక్స్టర్నల్ అప్లికేషను, అలానే ఈ హెయిర్ ప్యాక్స్ ఎక్స్టర్నల్ అప్లికేషన్ కూడా మీరు సొంతంగా ఇంట్లో చేసుకునేది మెంతుల్ని రాత్రంతా నానబెట్టి ఒక వారం రోజులు ఎండలో కొబ్బరి నూనెలో పెట్టి ఆ ఆయిల్ అప్లై చేయటం వల్ల చాలా అది కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. అలానే నేను చెప్పినట్టు ఇంత మెంతి కూర, హైబిస్కస్ని పేస్ట్ లాగా అప్లై చేయటము ఇవన్నిటి కూడా చాలా మంచిగా ఈ గ్రే హెయిర్కి హెల్ప్ అవుతుంది. ఇంకా వీటి గురించి మీరు తెలుసుకోవాలంటే నన్ను నా పర్సనల్ క్లినిక్స్లో కానీ నన్ను ఆన్లైన్ కానీ కన్సల్ట్ చేయొచ్చు. నా number seven six five eight nine zero nine five zero one. Thank you.